సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలసి నడచు మర్మమెరిగి మూర్ఖుడు తెలియలేడు ముప్పదేండ్లకునైన విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చక్కని పద్యం, నాలుగు మాటలతో ఎంత చక్కటి అర్థం వచ్చిందో చూడు వేమన పద్యం. ఎద్దు ఉంటుంది, దాని ఆయుష్ అంతా ఒక ఇరవై ఏండ్లు ఉంటుందేమో ఒకవేళ, కరెక్ట్గా తెలియదు మనకి. సుమారు ఇరవై ఏండ్లు ఉంటుంది ఎద్దు. అది ఒక ఆరు నెలల దూడ అప్పటి నుంచి మనం చెప్పినట్టు ఉంటుంది, దా దా అంటే వస్తుంది. మరి ఎటన్నా పైరు లేకపోతా ఉంటే గద్దించి ఆయ్ ఇటు రా అంటే ఇటు వచ్చేస్తుంది. మరి మేత వేసినప్పుడు ఎటు బొమ్మంటే అటు పోతుంది, ఎటు రమ్మంటే అటు వస్తుంది. ఆవు అయినా సరే మనం దానా పెట్టి తినమంటే తినేస్తుంది, పాలు ఇస్తుంది. ఎంత తెలివిగా నడుచుకుంటాయి. ఇటు పోవద్దంటే ఇటు పోవు, అటు పోవంటే అటు పోతాయి. కాబట్టి ఎద్దుకైనా ఒక సంవత్సరం తెలిపితే అవి ఇంటికి ఆ పొలంలో బండి కట్టి ఇంటికి వదిలితే మళ్ళీ ఇంటికి వస్తాయి అవి. మనం పొద్దున్న దారి తెలుసుకొని మన ఇంటికి ఒకసారి అలవాటు అయితే ఇంటికి వచ్చి ఆగుతాయి. మరి అవే కూడా కొన్ని ఎడ్లు బండి కానీ అవే తలతో మెడ పైకి లేపుకుంటాయి. మరి అంత తెలివిగా ఉంటాయి కొన్ని. మరి నాగలే పట్టెలకి కడతారు, అవే వచ్చి కాని కింద నిలబడతాయి. మరి ఎద్దుకైనా ట్రైనింగ్ ఇవ్వచ్చు. మరి గంగిరెద్దు చూడు అట్లా చెప్పినట్టు ఆడుద్ది కొంత నేర్పిస్తే. కానీ మూర్ఖుడైన వాడు ముప్పై ఏళ్ళు నేర్పించిన వాడిని మూర్ఖ బుద్ధి పోగొట్టుకోలేడు, వాడిని లోపు బుద్ధి పోగొట్టుకోలేడు. అందుకే మకరముఖాంతరస్తమగు మాణికముం బెకలింపవచ్చు, మస్తకమున పూదండవలె సర్పమునైన ధరింపవచ్చు. మకర ముఖాంతరస్తమగు మాణికమున్ బెకలింపవచ్చు. మొసలి నోట్లో ఉండే మాణిక్యాన్ని కూడా ఎట్నో ఒకటి తీసుకురావచ్చట. దాన్ని కొట్టో తిట్టో భయపెట్టో దాన్ని ఏదో చేసి. మరి సర్పాన్ని కూడా మరి పూదండలాగా మెడలో వేసుకోవచ్చట, విషపూరితమైన సర్పాన్ని కూడా వేసుకోవచ్చు. మహోదది ఎడతెరపి లేకుండా ప్రవహించే మహోదదిని కూడా దాటవచ్చట. కానీ మూర్ఖుడి మనసు మార్పులేమని మూర్ఖుల గురించి చాలామంది చాలా పద్యాలు చెప్పారు కవులు. తివిరి ఇసుమున తైలంబుదీయవచ్చు, త్రవిలి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు. లేనివి కూడా సాధించవచ్చట. మృగతృష్ణ అంటే ఎండల కాలం దూరంగా నీళ్లు ఉన్నట్టు కనిపిస్తుంది, ఆ నీళ్లు కాదు కానీ అవి కూడా సాధించవచ్చు. మరి కుందేలు కొమ్ములు ఉండవు, అవి కూడా తేవచ్చు. ఇసుకలో నూనె తీయలేము, అవి కూడా తీయచ్చు. కానీ మూర్ఖుడిని మాత్రం మార్చలేమని ఒక కవి ఉదాహరణలు చెప్పాడు. కాబట్టి మూర్ఖుడిని మార్చడం అంత కష్టమైన. వేమన కూడా ఎద్దుకైనా కానీ ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి. ఒక సంవత్సరం కాలం దానికి ఇలా పో అలా పో అని చెప్తే ఏ దారిని పొమ్మంటే ఆ దారినే పోతాయి. ఇంటికాడ వదిలితే మన పొలం ఎక్కడో అక్కడికి పోయి ఆగుతుంది. మళ్ళీ పొలం కాడ నుంచి ఇంటికి వచ్చే టైం అయ్యి ఇంటికి వదిలితే ఇంటికి వచ్చి ఆగుతుంది. మరి దానికాంత కూడా ముప్పై ఏళ్ళు తెలిసిన కానీ మూర్ఖుడు వాడు చెప్పినట్టు వినడు, మళ్ళీ వాడిని వంకర బుద్ధి. కాబట్టి ఎద్దు కన్నా మూర్ఖుడు అనవసరము, మూర్ఖుడి కన్నా ఎద్దు మేలు అని ఈ పద్యం ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి అలాంటి మూర్ఖ గుణాలు ఉంటే మనం మంచిగా పోగొట్టుకోవాలి, తెలుసుకోవాలి. నిజమే, నాలో ఉండే మూర్ఖ గుణమే నాది, నేను మార్చుకుంటానని మనిషి మార్చుకోవాలి. వాడికన్నా గొప్పోడు ఇంకొకడు లేడు. వానిలో ఉండే లోపాలను తెలుసుకొని ఎవడైతే మార్చుకోగలుగుతాడో వాడికన్నా గొప్పోడు ఇంకొకడు లేడని అంత గొప్పోడు అవుతాడు వాడు. కాబట్టి ఎద్దులాగా మనం కూడా దాన్ని అన్నీ తెలుసుకొని మనిషి కూడా మనిషి రీతిలో మనిషిగా ప్రవర్తించాలి. ఎద్దు ఎద్దుగా ప్రవర్తించినట్టే మనిషి మనిషిగా ప్రవర్తించాలని ఈ పద్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు కవి. రైట్.